ధనుస్సు రాశిలో జన్మించిన వారు సహజంగానే చాలా అవకాశ దృక్పథం, స్వేచ్ఛ మరియు జ్ఞానాన్ని ప్రేమించేవారు. మీరు ఎప్పుడూ కొత్త విషయాలు నేర్చుకోవడానికి, కొత్త ప్రదేశాలు చూడటానికి ఉత్సాహంగా ఉంటారు. మీలోని ఈ సానుకూల దృక్పథమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మరి అలాంటి మీకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అక్టోబర్ నెల ఎలాంటి ఫలితాలను తీసుకురాబోతుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి సమాచారం కోసం మా bhakthi samacharam channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల మీ నుండి విపరీతమైన శ్రమను, పట్టుదలను కోరుకుంటుంది. ఇది కలలు కంటూ కూర్చునే సమయం కాదు. మీ అద్భుతమైన ఆలోచనలకు రెక్కలు తొడిగి వాటిని ఆచరణలో పెట్టి నిజం చేసుకునే సమయం. మీరు ఎంత కష్టపడితే అంతకు రెట్టింపు విజయాన్ని మీ నెల మీకు అందించబోతుంది. ఈ నెలలో మీ జీవితానికి కృషితో నాస్తి దుర్భిక్షం, కష్టపడితే సాధించలేనిది ఏదీ లేదు అనే సామెతను నిజం చేసి చూపించబోతున్నారు. ఈ నెలలో మీ వృత్తి జీవితంలో మీరు ఊహించని పురోగతిని సాధిస్తారు. కానీ దానికి మీరు చెల్లించాల్సిన మూల్యం కేవలం అంకిత భావంతో కూడిన కఠోర శ్రమే. ఈ నెలలో పనులు వాటంతటా అవే జరిగిపోవు. మీరు సాధారణంగా కంటే ఎక్కువ గంటలు పనిచేయాల్సి వస్తుంది. ఆఫీస్కు అందరికంటే ముందు రావడం, అందరికంటే ఆలస్యంగా వెళ్ళడం వంటివి జరగవచ్చు. కొన్ని వారాంతపు విహారయాత్రలను కూడా మీ ప్రాజెక్టుల కోసం త్యాగం చేయాల్సి రావచ్చు. మీపై పనిభారం విపరీతంగా పెరుగుతుంది. ఒక్కసారి నా వల్ల కాదు అనిపించేంత శారీరక, మానసిక అలసట రావచ్చు. కానీ మీలో ఉండే సహజమైన పట్టుదల, అవకాశం మిమ్మల్ని వెనక్కి తగ్గనివ్వదు. ఈ శ్రమను ఒక్క భారంగా కాకుండా ఉజ్వల భవిష్యత్తు కోసం మీరు పెడుతున్న ఒక స్వల్పకాలిక పెట్టుబడిగా భావించండి. ఎంత కష్టమైనా సరే అనుకున్న పనిని పూర్తి చేసి మీరు సాధించే విజయం మీరు కష్టపడిన కష్టాన్నంతా మరిపిస్తుంది. చాలా కాలంగా మీరు ఉద్యోగం మారాలని అనుకుంటున్నా, మీరు ఉంటున్న ప్రాంతం నుండి వేరే ప్రాంతానికి బదిలీ కోసం ప్రయత్నిస్తున్న ఈ నెలలో మీ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు చాలా సులభంగా ఉన్నాయి.
ఉద్యోగంలో ఉన్నవారికి ఈ అక్టోబర్ నెల బాగా కలిసివస్తుంది. ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగం కంటే మెరుగైన జీతం, మంచి హోదాతో కూడిన కొత్త ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు సఫలమవుతాయి. పాత పరిచయాలు, మీ నెట్వర్క్ మీకు బాగా ఉపయోగపడతాయి. ఇంటర్వ్యూలలో మీ ఆత్మవిశ్వాసం, మీ ప్రతిభ మిమ్మల్ని విజయతీరాలకు చేర్చుతాయి. నిరుద్యోగులకు కూడా ఈ అక్టోబర్ నెల కొంచెం కష్టం కాలం అని చెప్పుకోవచ్చు. కొత్తగా ఉద్యోగం కోసం వెతుకుతున్న వారికి మాత్రం దారి అంత సులభంగా ఉండదు. మీరు చాలా ఎక్కువ ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. మీ దారిలో చిన్న చిన్న ఆటంకాలు, వైఫల్యాలు ఎదురుకావచ్చు. ఒకటి రెండు ఇంటర్వ్యూలలో తిరస్కరణ ఎదురైనా నిరాశపడకండి. ప్రతి వైఫల్యం ఒక పాఠమని గ్రహించి మీ విధానాన్ని మెరుగుపరుచుకుని రెట్టించిన ఉత్సాహంతో తదుపరి ప్రయత్నానికి సిద్ధపడండి. మీ పట్టుదలను వదలకుండా ప్రయత్నిస్తూనే ఉంటే నెల చివరికల్లా ఒక మంచి ఉద్యోగం మీ తలుపు తడుతుంది.
వృత్తి జీవితంలో ఎంత ఒత్తిడి ఉన్నా మీ కుటుంబ జీవితం ఈ నెల మీకొక చల్లని నీడలా ప్రశాంతతను, ఆనందాన్ని ఇస్తుంది. అలాగే గత కొంతకాలంగా మీ జీవిత భాగస్వామితో ఏవైనా మనస్పర్ధలు, గొడవలు ఉన్నట్లయితే అవన్నీ ఈ నెలలో తొలగిపోతాయి. మీరు పనిలో పడుతున్న కష్టం, మీ అంకితభావం మీ భాగస్వామి మీపై గౌరవాన్ని పెంచుతాయి. వారు మీకు అతిపెద్ద మద్దతుగా నిలుస్తారు. మీ మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుని సంతోషంగా కలిసి సమయాన్ని గడుపుతారు. వారి నుండి మీకు లభించే సహకారం మీ వృత్తి జీవితంలోని ఒత్తిడిని తగ్గించడానికి ఒక దివ్యౌషధంలా పనిచేస్తుంది. మీరు అద్దె ఇంటి కోసం వెతుకుతున్నా లేదా ప్రస్తుతమున్న ఇంటి నుండి వేరే మంచి ఇంటికి మారాలని అనుకుంటున్నా ఈ నెలలో మీ అన్వేషణ ఫలిస్తుంది. ఇంతకాలం నిరాశపరిచిన వెతుకులాట ఈ నెలలో ఆశ్చర్యకరంగా సులభమవుతుంది. మీరు ఒక ఇంట్లోకి అడుగు పెట్టగానే ఇదే నేను వెతుకుతున్న ఇల్లు అనే భావన కలుగుతుంది. ఇంటి యజమాని మంచివారై అన్నీ మీకు అనుకూలంగా కుదురుతాయి. ఈ అక్టోబర్ నెలలో మీ ఆదాయం ఆశాజనకంగా ఉంటుంది. మీరు పడుతున్న కష్టానికి తగినట్లుగానే ఈ నెలలో మీ ఆదాయం కూడా చాలా బాగుంటుంది. మీరు చేసిన ప్రతి పనికి, చిందించిన ప్రతి చెమట చుక్కకు ప్రతిఫలం డబ్బు రూపంలో మీకు అందుతుంది. మీరు ఆశించినంత డబ్బు మీ చేతికి అందడంతో మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆదాయం బాగుంది కదా అని ఖర్చుల విషయంలో ఏమరపాటుగా ఉండవద్దు. ముఖ్యంగా మీ క్యాలెండర్లో అక్టోబర్ రెండు, ఆరు, ఏడు, ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలను మార్క్ చేసుకోండి. ఈ తేదీలలో అనవసరమైన వృధా ఖర్చులు చేసే ప్రమాదం ఉంది. ఈ రోజులు రాకముందే మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోండి. మీ ఫోన్లోని షాపింగ్ యాప్స్ను ఆ రోజు తెరవకండి. స్నేహితులతో బయటకు వెళ్ళినా బడ్జెట్కు కట్టుబడి ఉండండి. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు మిమ్మల్ని పెద్ద ఆర్థిక నష్టం నుండి కాపాడతాయి. అలాగే ఈ నెలలో ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలలో మీరు కష్టపడి పనిచేస్తున్నప్పుడు ఈ శరీరం ఆరోగ్యంగా ఉంటేనే నేను ఏదైనా సాధించగలను అనే గొప్ప జ్ఞానోదయం మీకు కలుగుతుంది. ఈ ఆలోచనే మిమ్మల్ని మీ ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టేలా చేస్తుంది. మీరు కొత్త ఆరోగ్య పద్ధతులను అలవాటు చేసుకుంటారు. ఉదయాన్నే నడక ప్రారంభించడం, యోగా లేదా జిమ్లో చేరడం, జంక్ ఫుడ్ను పూర్తిగా మానేసి ఇంటి భోజనానికే ప్రాధాన్యత ఇవ్వడం వంటివి చేస్తారు. ఆరోగ్యాన్ని ఒక భారంగా కాకుండా మీ లక్ష్యాలను చేరుకోవడానికి అవసరమైన ఇంధనంగా మీరు భావిస్తారు. గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన శత్రువులు, మీతో గొడవపడిన వారు ఈ నెలను శాంతిస్తారు. చాలా కాలంగా నడుస్తున్న కోర్టు కేసులు, ఆస్తి తగాదాలు వంటివి మీకు అనుకూలంగా పరిష్కారమయ్యే అవకాశాలు ఉన్నాయి. మీ మానసిక శక్తిని హరించివేస్తున్న ఈ పాత గొడవలు ముగిసిపోవడంతో మీరు ఎంతో ప్రశాంతతను, ఉపశమనాన్ని పొందుతారు. విద్యార్థులకు ఈ నెల చాలా బాగుంటుంది. చదువుకుంటున్న విద్యార్థులకు ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ఏకాగ్రత, గ్రహణశక్తి తారస్థాయిలో ఉంటాయి.
ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుని కష్టపడి చదివితే పరీక్షలలో అద్భుతమైన మార్కులతో ఉత్తీర్ణత సాధించుతారు. అలాగే ఉన్నత చదువుల కోసం లేదా ఉద్యోగం, వ్యాపారం నిమిత్తం విదేశాలకు వెళ్లాలని ప్రయత్నిస్తున్న వారికి ఈ నెల ఒక వరం లాంటిది. మీరు ఎదురుచూస్తున్న అడ్మిషన్ లెటర్ రావచ్చు, వీసా ఇంటర్వ్యూ విజయవంతం కావచ్చు. విదేశీ ప్రయాణానికున్న అడ్డంకులన్నీ తొలగిపోయి మార్గం సుగమమవుతుంది. ధనుస్సు రాశి వారికి అక్టోబర్ నెల అనేది ఒక సాహసయాత్ర లాంటిది. ఇది మంచు పర్వతాలను అధిరోహించడం కాదు, మీలోని సామర్థ్యాన్ని, పట్టుదలను మీరు అన్వేషించే యాత్ర. ఈ నెలలో మీరు మీ ఆలోచనలను నమ్మి వాటిని ఆచరణలో పెట్టడానికి అవసరమైన కఠోర శ్రమ చేస్తే విజయం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కాబట్టి బద్ధకాన్ని వదిలి పట్టుదలతో ముందడుగు వెయ్యండి. ఈ నెల మీకు అద్భుతమైన మరపురాని ఫలితాలను అందిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.